Hello friends, welcome back to our channel. ఒక వ్యక్తి సంపాదన కోసం వివిధ మార్గాల కోసం వెతుకుతూనే ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో వారు ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించాలని కోరుకునే ఈ ఆలోచన ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మనసులో ఉంటుంది. ఇంట్లో కూర్చుని డబ్బు సంపాదించడానికి మేము మీకు మంచి మార్గం చెప్పబోతున్నాం. ఈ పని ఎవరైనా చేయొచ్చు. ఇది పురుషులు, మహిళలు ఇద్దరికీ చాలా సులభమైన పని. మీరు ఈ పనిని ఎలా ప్రారంభించవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీరు తప్పనిసరిగా ప్యాకింగ్ గురించి కొంచెం తెలుసుకుని ఉండాలి. మీరు మీ ఇంట్లో బహుమతులు లేదా ఇతర వస్తువులను ప్యాక్ చేసిన అనుభవం ఉండాలి. ఈ పనిలో మీరు కంపెనీ ప్రొడక్టులను ప్యాక్ చేసి కంపెనీకి తిరిగి పంపాలి. కంపెనీ తన ఉత్పత్తిని సిద్ధం చేసినప్పుడు అది ప్యాకేజీ చేస్తుంది. ఈ ప్యాకేజింగ్ ఎంత మెరుగ్గా ఉంటే అది కస్టమర్లను అంతగా ఆకట్టుకుంటుంది. దీనికోసం పెద్ద కంపెనీలు తమ ఉత్పత్తుల ప్యాకేజింగ్లో చాలా డబ్బు ఖర్చు చేస్తాయి. పెద్ద కంపెనీలు యంత్రాలు మరియు ఉద్యోగుల సహాయంతో సొంతంగా ప్యాకింగ్ చేస్తాయి. కానీ చాలా కంపెనీలు తమ ఉత్పత్తిని తయారు చేసిన తర్వాత ప్యాకింగ్ను చేతితో పూర్తి చేస్తాయి మరియు ఈ కంపెనీలు ప్యాకేజింగ్ పనిని ప్రజలకు అందిస్తాయి. అటువంటి కంపెనీ కోసం మీరు ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ పనిని చేయొచ్చు. మీరు ప్యాకింగ్ పనిని రెండు విధాలుగా ప్రారంభించవచ్చు. మొదట మీరు నేరుగా కంపెనీని సంప్రదించి వారి ఉత్పత్తులను ప్యాకింగ్ చేసే పనిని చేయొచ్చు. రెండవది, మీరు మీకు సమీపంలోని వ్యాపారి లేదా రిటైలర్ నుంచి ప్యాకింగ్ పనిని నేరుగా పొందొచ్చు. మొదటి పద్ధతి గురించి మాట్లాడితే కంపెనీ ప్యాకింగ్ పనిని పూర్తి చేయడానికి మీరు కంపెనీని సంప్రదించవలసి ఉంటుంది. దీనికోసం మీ గ్రామంలో లేదా నగరంలో ఏదైనా ఉత్పత్తిని తయారు చేసే కంపెనీ ఉండాలి. మీరు వెళ్ళి ఆ కంపెనీ యజమాని లేదా మేనేజర్తో మాట్లాడాలి. మీరు ప్యాకింగ్ పని చేయగలరని వారికి చెప్పాలి. మీకు దగ్గరగా ఏ కంపెనీ లేకపోతే ఈ రోజుల్లో ఇంట్లో కూర్చున్న వారికి ఆన్లైన్ ప్యాకింగ్ పనిని అందించే అనేక కంపెనీలు ఇంటర్నెట్లో ఉన్నాయి. వారికి నేరుగా మీ పూర్తి డీటెయిల్స్ ఫోన్ ద్వారా పంపితే వెంటనే ప్యాకింగ్కి కావాల్సిన మెటీరియల్ మొత్తాన్ని వారు మీ ఇంటికి కొరియర్ ద్వారా పంపుతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.